అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి కోసం మాట్లాడుకుందాం. ఈ కర్కాటక రాశి కింద వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, అలాగే పుష్యమి నక్షత్రం. ఈరోజు మనం చాలా చక్కగా వివరించుకోవాల్సిన నక్షత్రం కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు. దీనికోసం ఈ నక్షత్రం కోసం కూడా చాలా చక్కగా వివరించుకుందాం ఈ మార్చి నెల కోసం. మనం ఈరోజు కొన్ని నిజాలైతే మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మన గత లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ నుంచి చూసుకున్నాం క్రోధినామ సంవత్సరంలోని. అంటే ప్రతి మనిషికి కూడా ఏదో ఒక చిన్న ఆశ అంటూ ఉంటుంది. మనకి ఏదో ఒక ఆశతోటి మనం బ్రతుకుతున్నాం. ఆ ఆశతోటి మనం ముందుకు వెళ్తున్నాం. అంటే మనకి జనవరి నెలలో కొంచెం చాలా డిస్టర్బెన్స్‌గా ఉంది. ఫిబ్రవరి నెలలో బావుంటుంది. లేదు ఫిబ్రవరి నెలలో ఏమి పనేం జరగలేదు. మార్చిలో బావుంటుంది. ఇలా ప్రతి నెల కూడా మనం చూసుకుంటూ వస్తున్నాం. క్యాలెండర్‌లు మారుతున్నాయి, రోజులు మారుతున్నాయి, వారాలు మారుతున్నాయి, నెలలు మారుతున్నాయి. కానీ మనం అనుకునేటువంటి పనులైతే మాత్రం ఎక్కడ గొంగళేసినట్టు అక్కడే ఉండిపోయి ఏ పని కూడా ముందుకు వెళ్ళటం లేదు. దీనికి తోడుగా కర్కట రాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలనేవి మనం చూసుకున్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్‌లో చాలా ఎక్కువగా ఈ హాస్పిటల్స్‌కి విపరీతమైనటువంటి ఖర్చులనేవి మనకి జరిగాయి. అలాగే ఆర్థికంగా కూడా మనం చాలా ఇబ్బందులు పడ్డాము. ఇటు పిల్లల మ్యారేజ్‌లు అవ్వక, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, ఇటు పిల్లల జాబుల పరంగా మనకి ఏ పని కూడా ఏదో అయితున్నట్టు, ఎందుకంటే ఆ కర్కట రాశి వాళ్ళకి పనులన్నీ అవుతున్నట్టే ఉంటాయి. కానీ ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం. చేతికి డబ్బు అందుతుంటది. కానీ ఆ వచ్చిన డబ్బు ఎప్పుడు కూడా చేతిలో మంచు ముక్క కరిగిపోయి ఐస్ పెడితే ఎలా కరిగిపోతుంది, ఐదేళ్ళ నుంచి నీళ్ళలాగా ఎలా కారిపోతుందో, అలాగే మన చేతికొచ్చిన డబ్బు కనిపించి కనిపించినట్టుగానే ఖర్చు అయిపోతుంటడు. అది ఏ విధంగా అవనివ్వచ్చు. ఇది అది మనకి అనారోగ్య సమస్యలో ఖర్చు పెడుతున్నామా, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఖర్చు పెడుతున్నామా, అది మన సొంత విషయాల మీద ఖర్చు పెడుతున్నామా, ఇటు దుబరాగా ఖర్చు పెడుతున్నామా, ఇటు అనవసరమైనటువంటి విషయాల మీద ఖర్చు పెడుతున్నామా, ఇవంతా కూడా ఈ సెక్షన్ మనం పక్కన పెట్టినట్లయితే మాత్రం మన చేతికొచ్చినటువంటి డబ్బు ఎంతొస్తే అంతా కూడా ఖర్చు అయిపోతుండడం చూసాము. కానీ రెండు వేల ఇరవై ఐదులో కూడా మనకి ఎక్స్‌పెక్టేషన్స్ చాలా పెట్టుకున్నాము జనవరి, ఫిబ్రవరి మీద కూడా. కానీ మనకి ఆ పనులన్నీ కూడా ఏదో అవుతున్నాయి, కొంచెం పర్వాలేదు, ఇంకా మరి మరి మార్చి నెలలో బెటర్ దెన్‌గా బాగుంటుందా? చాలా బాగుంటుంది. మీకు మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే golden days are thirty days అంటాం. మనకి ముప్పై రోజులు ఈ మేషరాశి వాళ్ళ సారీ కర్కట రాశి వాళ్ళకి ఈ మార్చి నెలలోని థర్టీ డేస్‌లో మనకి చాలా విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా పిల్లలు ఈ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఎడ్యుకేషన్ పరంగా చదువు కోసం, ఎందుకంటే రాత్రి పగలు క- చదువుతున్నారు. వాళ్ళు ఏదైతే చదువుతున్నారో, ఏదైతే కష్టపడ్డారో ఆ కష్టానికి ఫలితం అనేది వాళ్ళు పేపర్ మీద అటెంప్ట్ చేయగలుగుతారు. వాళ్ళు మంచి మార్కులతో పాస్ అవుతారు. మంచి పర్సెంటేజ్ కూడా వచ్చే అవకాశం ఉంది కర్కట రాశి వాళ్ళందరికీ కూడా. దీనికి తోడుగా జాబ్‌ల కోసం ఎవరైతే ఎ- ఎదురు చూస్తున్నారో, మంచి ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా ఆ జ- ఉద్యోగాల పరంగా కూడా చాలా బాగుంటుంది. దీనికి తోడుగా ఇటు ఉద్యోగ అవకాశాలకు తోడుగా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత కూడా చాలా మంది ఉన్నారు. ట్వంటీ ఎయిట్ థర్టీ వచ్చేస్తున్నా సరే ఇటు లేడీస్ అవరు జెంట్స్ అవర్ నుంచి మరి ముఖ్యంగా యువత మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారు. ఏమో గత ఈ ఇయర్‌లో అయినా సరే మాకు మ్యారేజ్ అయిపోతుందా? అవ్వదా? అనుకున్నటువంటి వారికి కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ ఇయర్‌లోనే మ్యారేజ్ అయ్యే అవకాశాలున్నాయి. ఇలాగ మనం ఎందుకంటే ప్రతిరోజు కూడా మనం భగవంతుని ఎక్కువగా మనం ఎక్కువగా భగవంతుని ఆరాధించేది, ప్రార్థించేది మనకి ఒక నాలుగైదు విషయాల్లో పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బావుండాలి. పిల్లల ఆరోగ్యపరంగా బావుండాలి. మంచి ఉద్యోగం రావాలి. వాళ్ళు ఒక మంచి జాబ్‌లో సెటిల్ అయితే అంతే చాలు. అలాగే మ్యారేజ్ అయ్యి పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. ఇటు భర్తకి ఆరోగ్యం బావుండాలి. అలాగే కొంచెం ఒక ఆర్థికంగా మేము నిలదొక్కుకోవాలి. అలాగే మా కుటుంబం అంతా కూడా సంఘంలో గౌరవంగా నిలదొక్కుకోవాలి. ఇలా ఐదు, ఆరు విషయాలు మనం ప్రతిరోజు కూడా భగవంతుని ఆర్థిస్తుంటాం, ప్రార్థిస్తుంటాము. మనం ఏ పని చేసినా సరే భగవంతుని యొక్క దయ ఉండాలి. భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. ఆ శ్రీరాముడి యొక్క ఆశీర్వాదం లేనిది ఏ పని అవ్వదని మనం ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా దీప ధూప నైవేద్యాలు భగవంతునికి ఆరాధించి మా కుటుంబాన్ని అంతా కూడా బాగా చూడు తండ్రి అని చెప్పడం కూడా జరుగుతూ ఉంటుంటది. మరి మనకి మార్చి నెలలో మనకి ఎలా ఉండబోతుంది అనేది కూడా మనకి అందరికీ మీకు చెప్పిన పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇటు మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ, మ్యారేజ్లు అవ్వడం కానీ, ఇటు ఉద్యోగ అవకాశాలు కానీ ఇటు బాగుంటుంది. మరి ముఖ్యంగా ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక పరంగా ఇటు ఆరోగ్య పరంగా ముందుగా మనం ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మాత్రం గత టూ త్రీ మంత్స్ నుంచి అవ్వచ్చు, టూ త్రీ ఇయర్స్ నుంచి అవ్వచ్చు, మనకి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఏదో బిజినెస్ అయితే అవుతుంది, మన చేతికి డబ్బు అయితే అందుతుంది, కానీ కొంచెం అనీజీగా ఉండడం, ఆ డబ్బు అంతా ఏదో రకంగా ఖర్చు అవుతుండడం, మనకి అనుకున్న పనులు అనేవి ముందుకు వెళ్ళలేకపోవడం జరుగుతుంది. కానీ ఈ మార్చి నుంచి కూడా ఈ golden days or thirty days మనం చూస్తున్నట్లయితే మాత్రం మనం అనుకునేటువంటి పనులన్నీ సాధించుకోగలుగుతాం. మరీ ముఖ్యంగా కర్కట రాశి వాళ్ళు గృహయోగం కూడా మనకి కలిగే అవకాశం ఉంది. ఒక మంచి ఇల్లు కొనుక్కునే అవకాశం ఉంది. స్థలం అనేది మన చేతికి అందే అవకాశం ఉంది. అలాగే మనం ఏ మనకి రావాల్సినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో, మనకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అవన్నీ కూడా మనకి ఈ నెలలోనే మనకి చేతికందే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి తోడుగా ఆరోగ్యపరంగా కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఇబ్బందికరంగా, అంటే కొంచెం ఆరోగ్యం అంతా బాగానే ఉంటుంది, కానీ ఏదో అనీజీగా ఉండడం, మనకి కొంచెం మెడికల్గా కొంచెం ఇబ్బందులు పడుతున్నాం. మరి ముఖ్యంగా స్త్రీలు ముప్పై నుంచి నలభై ఐదు యాభై మధ్యలో ఉండే స్త్రీలకి అనారోగ్య సమస్యలు కొంచెం ఎక్కువగా అవడం, దీని తోడుగా వాళ్ళు కొంచెం డిస్టర్బెన్స్, ఏదో రకమైనటువంటి ఆందోళన ఎక్కువగా ఉండడం అనేది చూస్తున్నాం. కానీ వాళ్ళకి మనసు అనేది ప్రశాంతత కలిగే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా స్త్రీలకైతే మాత్రం ఈ మార్చి నెల నుంచి కూడా మనసు అంత ప్రశాంతంగా ఉంది. ఇటు భగవంతుని యొక్క దీవెన, శ్రీరాముని యొక్క దీని వల్ల ఆధ్యాత్మిక పరంగా కూడా వాళ్ళు చాలా చక్కగా ఆరోగ్యంగా చాలా బాగుంటారు. అలాగే మనకి ఏదైతే అనుకుంటున్నామో, మనకి ఏదైతే పనులైతే ఏవైతే ముందుకెళ్ళట్లేదు, ఏవైతే పనులైతే మనకి జరగట్లేదు అనుకుంటున్న పనులన్నీ కూడా మనకి జరిగి మనకి ఈ కర్కట రాశి వాళ్ళకి, మరి ముఖ్యంగా పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, అలాగే ఈ మరి ముఖ్యంగా ఆర్థిక పరంగా కూడా చాలా నిలదొక్కునే అవకాశం ఉంది. అలాగే పుష్యమి నక్షత్రం వాళ్ళకి హెల్త్ పరంగా చూసుకున్నా సరే చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా ధన సహాయం, మనకి ఏదైతే ధనం ఈ సమయానికి అంతే అవుతుందా అందదా అనేది మనకు కొంచెం గాబరాగా ఉంది, ధనం అనేది మన చేతికి అందుతుంది. మనం ఏదైనా సరే బిజినెస్ ఇంప్రూవ్మెంట్కి ఏదైనా సరే బ్యాంక్కి లోన్ పెడతామనో, లేదంటే మనం ఎవరినైనా అడిగినా సరే ఆ ధనం వస్తుందా లేదా చేతికి అనుకునే వారికి కూడా సమయానికి ధనం చేతికి అందడం. అలాగే మనం ఏదైనా కొత్త ఏదైనా కొత్త విషయాలు మనం ఏదైనా సరే అంటే బిజినెస్ ఏదైనా ఎస్టాబ్లిష్ చేసుకుందాం. మన ఆలోచనలు కొత్తగా ఏదైతే ఉన్నాయో కోల ఆ ఆలోచనలు మనం ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడానికి, ఆ కార్యాచరణ చేసుకోవడానికి మనకి జరుగుతదా పని అనుకునేటువంటి వారికి కూడా పనులన్నీ కూడా ముందుకు సాగే అవకాశం ఉంది. ఇటు కాంట్రాక్ట్‌ల విషయంలో అవ్వచ్చు, ఇటు ఏదైనా విషయం మీకు అది రియల్ ఎస్టేట్ బిజినెస్ అవ్వచ్చు, కాంట్రాక్ట్‌లు అవ్వచ్చు, మిగతా వ్యాపార సంస్థలు ఏదైనా అవ్వచ్చు. అన్ని వ్యాపారాలు కూడా చక్కగా నడిచి మార్చి నెలంతా కూడా మన చేతికి ధనం అనేది చాలా చక్కగా వచ్చే అవకాశాలున్నాయి. అంటే కొంచెం నష్టాల్లోంచి కొంచెం లాభాల్లోంచి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కర్కట రాశి వాళ్ళకి ఆల్రెడీగా ఈ యొక్క ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కూడా ఆరోగ్య విషయంలో కానీ, ఇటు డబ్బు విషయంలో కానీ, ఇటు మనకి ఏదైతే పనులు అవ్వట్లేదు, ఆ పనులన్నీ జరుగుతాయి. మన మీరు ఏ విషయం కూడా మరి ముఖ్యంగా పిల్లల విషయంలో గాని, జాబ్ విషయంలో గాని, ఎడ్యుకేషన్ పరంగా కూడా అన్ని విషయాలు కూడా ఇటు ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కూడా అన్ని పనులు కూడా ముందుకు సాగే అవకాశం ఉంది. ఓవరాల్‌గా కర్కట రాశి ఇటు పుష్యమి నక్షత్రం, ఇటు పునర్వసు నక్షత్రం, ఇటు ఆశ్లేష నక్షత్రం వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా, చాలా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఇటు శ్రీరాముని యొక్క దయతోటి మార్చి నెల నుంచి golden days or thirty days అన్నాను. ఈ ముప్పై డేస్‌లో కూడా పనులన్నీ కూడా మనకి ముందుకు సాగే అవకాశం అయితే ఉంది. ప్రతి పనిలో కూడా. అంటే ఇప్పుడు దాకా మనం నెగెటివ్‌గా ఆలోచించాం. కానీ ఇప్పుడు దాకా మీరు పాజిటివ్‌గా ఆలోచించండి. నాకు అవుతాది. ఈ పని నాకు సక్సెస్‌ఫుల్‌గా నేను అనుకున్న పని నాకు ఈ మార్చి నెల నుంచి కూడా జరుగుతాది అని మీరు ఒక్కసారి మనసులో గట్టిగా అనుకున్నారంటే మాత్రం ఆ పని కంపల్సరీగా జరుగుతుంది. మీ కష్టానికి ఫలితంగా ఆ భగవంతుని యొక్క దీవెనలు కూడా మీకుంటాయి. మీరు ముందుకు వెళ్ళండి. ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధించగలుగుతారు. అందుకని మీకు ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని చాలా మంచి మంచి విషయాలు ప్రతిరోజు కూడా నా వీడియోలు మీకు చూస్తూ ఉండండి. మీరు ప్రతిసారి కూడా మీకు మంచి మంచి వీడియోలు మీకు ప్రెజెంట్ చేయడానికి నేను ఎంతో కృషి చేస్తూ ఉంటాను. Please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్. మీ దిలీప్.